Maratha యోధుడు ఛత్రపతి sambhaji maharaj జీవితం ఆధారంగా తెరకెక్కిన బాలీవుడ్ మూవీ chhaava సక్సెస్ఫుల్గా దూసుకుపోతోంది. సినీ ప్రియులతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరిని కదిలించేస్తోంది. సినిమా చూస్తున్నంతసేపు ప్రేక్షకులు భావోద్వేగానికి గురవుతున్నారు. ఇన్నాళ్లుగా ఎవరికీ తెలియని sambhaji maharaj జీవితాన్ని తెరపై చూస్తున్న జనాలు చరిత్ర పుటల్లో sambhaji maharaj గురించి ఎందుకు రాయబడలేదని ప్రశ్నిస్తున్నారు. ఇంతటి యోధుడి జీవితాన్ని బయట ప్రపంచానికి తెలియకుండా దాచేశారా, లేక చరిత్ర పుస్తకాల్లో రాయలేదా? ఇంతకీ ఎవరి sambhaji maharaj? మరాఠా సామ్రాజ్యాధినేత ఛత్రపతి శివాజీ కొడుకే ఈ సంభాజీ అన్న విషయం ఇప్పటి వరకు మనలో చాలామందికి తెలియదు. తాజాగా ఈ మరాఠా యోధుడి జీవిత గాథ chhaava పేరుతో సినిమా రావటం, అది ప్రేక్షకుల మన్ననలు పొందటంతో sambhaji maharaj ఎవరన్నా వెతుకులాట మొదలైంది. The great Maratha king Chhatrapati Shivaji Maharaj గురించి తెలియని వారుండరు. ఇండియన్ హిస్టరీలో శివాజీ గురించి ప్రస్తావన లేకుండా చరిత్ర ముందుకు కదలదు. అంతటి మహాయోధుడి పెద్ద కొడుకే ఈ sambhaji maharaj. చరిత్ర తెలిసిన వారికి ఈ పేరు తెలియకుండా ఉండదు. మరాఠా సామ్రాజ్యాన్ని పాలించిన ప్రసిద్ధ వ్యక్తుల్లో ఒకరు. sambhaji maharaj పాలనలో అతను చూపిన ధైర్యం, తెగువ, వ్యూహాత్మక ప్రతిభ ఎంతో కీర్తించబడింది. ఆయనకున్న భారతీయుల స్వయం పాలన ఆదర్శాలు తిరుగులేని నాయకుడిగా నిలబెట్టాయి. ఎన్నెన్నో సవాళ్లు ఎదుర్కొని అల్లకల్లోలాల కాలంలో మరాఠా సామ్రాజ్యాన్ని రక్షించడంలో, రాజ్యాన్ని విస్తరించడంలో sambhaji maharaj కీలక పాత్ర పోషించారు. ఛత్రపతి sambhaji maharaj పూణే సమీపంలోని పురంధర్ కోటలో మే 14, 1657లో జన్మించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయన మొదటి భార్య సాయిబాయి దంపతుల మొదటి సంతానంగా జన్మించారు. సంభాజీ బాల్యం నుంచే సామ్రాజ్య బాధ్యతలు స్వీకరించడానికి శిక్షణ పొందారు. ఆయన విద్యతో పాటు సైనిక శిక్షణ, రాజ్యాన్ని పాలించే నైపుణ్యంలో మెళకువలు నేర్చుకున్నారు. సంస్కృతం, మరాఠీ, హిందీతో పాటు అనేక భాషల్లో సంభాజీ నిష్ణాతులు. యుద్ధ కళలు, పరిపాలనలో ప్రావీణ్యం పొందారు. చిన్నప్పటి నుంచే సంభాజీ అసాధారణ ధైర్యం, తెలివితేటలను ప్రదర్శించేవాడు. గెరిల్లా యుద్ధం, వ్యూహాలు నేర్చుకుని తన తండ్రితో కలిసి సైనిక ప్రచారాల్లో పాల్గొన్నాడు. ఈ అనుభవాలు అతన్ని మరాఠా సామ్రాజ్య వారసత్వాన్ని నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్న ఎదురులేని నాయకుడిగా తీర్చిదిద్దాయి. 1680లో ఛత్రపతి శివాజీ మహారాజ్ అకాల మరణంతో sambhaji maharaj సింహాసనాన్ని అధిష్ఠించాడు. అయితే ఆయన పట్టాభిషేకానికి సవాళ్లు తప్పలేదు. మరాఠా సామ్రాజ్యంలో అంతర్గత విభేదాలు, ఆయన సవతి తల్లి సోయరాబాయి, ఆమె మద్దతుదారుల నుండి సంభాజీకి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. ఈ అడ్డంకుల్ని తట్టుకుని sambhaji maharaj అధికారాన్ని కైవసం చేసుకున్నాడు. అంతటితో ఆగలేదు. అందరినీ ఏకం చేసి సామ్రాజ్య రక్షణ విస్తరణపై దృష్టి పెట్టి తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు. sambhaji maharaj పాలన, సామ్రాజ్య విస్తరణ ఆయన తండ్రి ఛత్రపతి శివాజీ హైందవ స్వరాజ్య దృక్పథానికి కొనసాగింపుగా ముందుకు సాగింది. మరాఠా సామ్రాజ్యానికి బెదిరింపులు, వారి శక్తిని అణచివేయటానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్న మొఘలుల నుండి తన ప్రజల్ని రక్షించడానికి sambhaji maharaj కంకణం కట్టుకున్నాడు. అందుకే ఔరంగజేబు నేతృత్వంలోని మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఆయన నిరంతరం పోరాడాడు. భారత్లోని చాలా ప్రాంతాలపై ఆధిపత్యం చెలాయించిన మొఘలులు మరాఠాలను తమ అధికారానికి ముప్పుగా భావించారు. మరాఠా సామ్రాజ్యాన్ని లొంగదీసుకోవడానికి ఔరంగజేబు అనేక పోరాటాలు చేశాడు. కానీ sambhaji maharaj వ్యూహాత్మక ప్రతిభ, గెరిల్లా యుద్ధ వ్యూహాలు ఔరంగజేబు ప్రయత్నాలను ధీటుగా అడ్డుకున్నాయి. chatrapati sambhaji maharaj ఒక అసాధారణ సైనిక వ్యూహకర్త. అతను మొఘలులు, సిద్దీలు, పోర్చుగీసులకు వ్యతిరేకంగా అనేక విజయవంతమైన యుద్ధాలకు నాయకత్వం వహించాడు. sambhaji maharaj ఔరంగజేబుకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశాడు. తన దాడులతో మొఘల్ దళాలకు భారీ నష్టాన్ని కలిగించాడు. నిరంతరం యుద్ధాలతో సావాసం చేస్తూనే sambhaji maharaj పరిపాలనపై దృష్టి సారించాడు. మరాఠా రాజ్యంలో సమర్థవంతమైన ఆదాయ వ్యవస్థ, సంక్షేమ కార్యక్రమాలు, మత సహనం లాంటి సమర్థవంతంగా అమలు చేశాడు. sambhaji maharaj ఎన్నో విజయాలు సాధించినప్పటికీ ఆయన జీవితం విషాదకరంగా ముగిసింది. 1689లో సంగమేశ్వర్ సమీపంలో మొఘల్ దళాలు ఆయనను బంధించాయి. సంభాజీ సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న మొఘల్ పాలకుడు ఔరంగజేబు ఆయనను తీవ్ర చిత్రహింసలకు గురిచేశాడు. సంభాజీని ఇస్లాం మతంలోకి మారాలని ఒత్తిడి చేశాడు. ఎన్ని బాధలు పెట్టినా, చిత్రహింసలకు గురిచేసినా సంభాజీ మాత్రం చెలించలేదు. మార్చి 11, 1689న సంభాజీ మహారాజును ఔరంగజేబు ఉరితీశాడు. ఆయన బలిదానం మరాఠా సామ్రాజ్యమంతటా సంచలనం సృష్టించింది. మొఘలుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగించడానికి ప్రజలను ప్రేరేపించింది. sambhaji maharaj త్యాగం మరాఠాలకు ఒక నినాదంగా మారింది. ఆయన మరణం భవిష్యత్తు నాయకులకు మరాఠా సామ్రాజ్యాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రేరణనిచ్చింది. ఇంతటి గొప్ప వీరుడి జీవిత గాథ ఆధారంగా రూపుదిద్దుకున్న chhaava ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద అదరగొడుతోంది. బాలీవుడ్ హీరో వికీ కౌశల్ కథానాయకుడిగా లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో రూపొందిన ఈ హిస్టారికల్ మూవీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. ఛత్రపతి సంభాజీ మహారాజ్గా వికీ కౌశల్ నటన, అతడి గెటప్, యాక్షన్ సన్నివేశాల కోసం ఆయన పడ్డ కష్టం తెరపై స్పష్టంగా కనిపిస్తోంది. క్లైమాక్స్లో సంభాజీని బంధించి ఔరంగజేబు హింసించే సన్నివేశాలు ప్రేక్షకుడిని భావోద్వేగానికి గురిచేస్తున్నాయి. చరిత్రకు సంబంధించి రాజులు, రాజ్యాల గురించి సినిమాలు తీసేటప్పుడు ప్రశంసలతో పాటు ఎన్నో విమర్శలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. chhaava సినిమాపై ప్రేక్షకులు అభిమానాన్ని కురిపిస్తూనే చరిత్రకు సంబంధించి పలు సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ట్రైలర్ చూసిన కొందరు విశ్లేషకులు మరాఠాల చరిత్రను వక్రీకరించారని విమర్శలు గుప్పించారు. మరికొందరు ఇది మొఘల్ మరాఠాల మధ్య జరిగిన సంఘర్షణకు ప్రతీకగా తీసిన చిత్రమని, హిందూ ముస్లిం సమాజాలను ఇందులోకి లాగొద్దంటూ ఘాటుగా స్పందిస్తున్నారు. ఎవరి వాదనలు ఎలా ఉన్నా ఓ వీరుడి చరిత్రను ఆధారంగా చేసుకుని తీసిన chhaava బాక్సాఫీస్ వద్ద హిట్ టాక్తో దూసుకెళుతోంది. ఇన్నాళ్లుగా sambhaji maharaj గురించి తెలియని తమకు ఆయన జీవితాన్ని పరిచయం చేసినందుకు మూవీ డైరెక్టర్కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. సంభాజీ పాత్రలో నటించిన విక్కీ కౌశల్ నటనను పొగడ్తలతో ప్రేక్షకులు ముంచెత్తుతున్నారు.